అమ్మ, ఇప్పుడు సాధారణంగా కామం అంటే ఇప్పుడు సొసైటీలో ఎట్లుంది అని అంటే అదొక చెడు అన్నట్లుగా మారిపోయింది. అసలు కామానికి kamakhyaకి సంబంధం ఏంటమ్మా, తేడా?
కామము అంటే కోరిక అని అర్థం. ఆ కోరిక ఏదైనా కావచ్చు. ఇప్పుడు మీరు కారు కొనుక్కోవాలనుకున్నారు, అది అది కోరికే కదా. బీరువా కొనుక్కోవాలనుకున్నారు, అది కోరికే. లేకపోతే ఏదో బాటిల్ కొనుక్కో, ఏదైనా కోరికే. ఏ కోరికనైనా సరే ఆవిడ ఏం చేస్తోంది? ఒక గోల్ కింద మారుస్తోంది. అంటే అది జ్ఞానం ఇస్తోంది ప్రతిసారి. ఎందుకంటే మూలాధార స్వాధిష్టాన చక్రాలు అంటేనే మీకు అది మర్మాంగం, అంటే అక్కడ ఉన్నదన్నీ కోరికలే. ఆ కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏం చేస్తోంది ఈవిడ?
పంచుతుంది, ఎవరిది వాళ్ళది అంటే.
అంటే ఈ కోరికలన్నిటినీ మనం ఎంత బాగా అంటే ఒక డెస్టినీ ఇచ్చింది. చిన్ని చిన్నివన్నీ ఏంటనుకుంటున్నారంటే నాకు కారు కావాలి అని దేవుడి దగ్గర పూజ చేసామనుకోండి, కారు వచ్చిందనుకో హ్యాపీ, ఏ లేకపోతే ఇది కావాలి. కానీ ఇవన్నిటికంటే నేను లైఫ్లో బాగా సెటిల్ అయ్యాను అనుకోండి, ఇవన్నీ సంపాదించుకోవచ్చు కదా. అంటే పెద్ద కోరికను తీసుకున్నాం అనుకో, ఈ చిన్నవన్నీ ఆటోమేటిక్గా వస్తాయా రావా?
నెరవేర్చుకోవచ్చు.
అది మనకు అర్థమవుతుంది.
సో మనం గోల్ని ఎప్పుడైనా చాలా స్ట్రాంగ్గా పెట్టుకోవాలంటారు.
పెట్టుకోవాలి. మనం ఏమనుకుంటున్నామో మన డెస్టినీ ఏంటో మనం తెలుసుకోక, ఎందుకంటే మనకి చిన్న క్లారిటీ మిస్ అయింది. ఏంటి అంటే ఆ కన్ఫ్యూజన్కి కూడా కారణం ఏమీ లేదు. మూలాధార చక్రంలో కుండలిని ఎప్పుడైతే పడుకుని ఉందో మనకేంటి అంటే ప్రతి దానికి డౌటే, అనుమానం. ఆ అనుమానాలతో ఏంటంటే చైనా వద్దా అని ఆలోచించుకుంటూ ఉంటాం. కానీ ఎప్పుడైతే ఈ కుండలిని అన్నది ఎవేకెన్ అయిందో అప్పుడు ఒక క్లారిటీ వస్తుంది. నేను ఇదే చేయాలి, నాది ఇదే, నా రూట్ ఇదే. మన రూట్ ఎప్పుడైతే మనకు అర్థమైందో దాన్ని మనం లీడ్ చేసుకుంటున్నామో చిన్న చిన్నవన్నీ ఆటోమేటిక్గా తీరుతాయి. అసలు ఈ సృష్టిలో బ్యాడ్ అన్నది ఏదీ లేదమ్మా, విధానమే.
మనం చూసే విధానమే అలా
అంటే దృష్టి లోపం మనకే ఉంది,
అంతే.
ఆ దృష్టి లోపం ఎప్పుడైతే పోయిందో ప్రపంచం అంతా బ్యూటిఫుల్. ఎందుకంటే ప్రకృతి అన్నది తల్లి స్వరూపము, మన సోల్ ఏంటి అంటే శివయ్య స్వరూపం. ఈ రెండు కల అసలు శ్రీ విద్య ఉపాసన అంటేనే నేర్పించేదే అది. ఆ ప్రకృతిని నా ఆత్మని కలుపుకోవడం ఎలా అంటే అదే అర్ధనారీశ్వర తత్వం అంటే. అప్పుడు మీరు నాకు అమ్మ అయినప్పుడు నన్ను మీరు చూసినప్పుడు మళ్ళీ నేను మీకు అమ్మ అవుతున్నాను. ఒక అమ్మ ఒక అమ్మకి ఇంకో బ్యాడ్ చేస్తుందా?
లేదు,
చేయదు. ఒక అమ్మ ఒక అమ్మతో తప్పుగా బిహేవ్ చేస్తుందా?
లేదు.
ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే మనలో ఉన్న భయంతోనే మనం అవతల వాళ్ళని చెడ్డగా మార్చుకుంటున్నాం, లేకపోతే మనతో ఉన్న అనుమానంతోనే వాళ్ళు చెడ్డవాళ్ళు అనుకుంటున్నాం.
అలా భావిస్తూ
అలా భావిస్తే మన భావన మారితే చాలు, ప్రపంచం అంతా మనకి అనుకూలంగానే మారిపోతుంది.
మంచిగానే కనిపిస్తుంది.
ఎందుకంటే నేను మారితే నా ప్రపంచం మారుతుంది.
ఖచ్చితంగా. అంటే మనం చూసే విధానంలో మార్పు వల్ల మాత్రమే మనకి ఏదైనా చెడు వస్- వస్తుంది అని అంటే అందులో మాత్రమే. అంటిల్ అమ్మవారు మనకి అమ్మ అంటే మంచి చెడులను మాత్రమే కాకుండా మంచిగా అన్నిటినీ శుభాలనే ఇస్తుంది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ శుభాలనే ఇస్తుంది. కాకపోతే ఏంటి అంటే లక్ష్మీదేవి ఉన్నది. ఆ లక్ష్మీదేవి మనకి ఎప్పుడు, అందుకే అమ్మవారి అష్టోత్తరంలో ఫస్ట్ చెప్పేది లక్ష్మీ అష్టోత్తరంలో ప్రకృతి అయిన మహా. ప్రకృతి ఎవరి స్వరూపం అంటే లక్ష్మీదేవి యొక్క స్వరూపం. ఆ లక్ష్మి ఏం చేస్తూ ఉంటుందట, ప్రతి నిమిషం తన బిడ్డలందరూ ఆవిడకి ఈక్వలే. ఈ సృష్టిలో ఉన్న వాళ్ళందరూ ఆవిడ బిడ్డలే. అది ఎలా చెప్తారంటే సృష్టి ఒకళ్ళు చేస్తే స్థితి స్థితికారులు ఎవరు? లక్ష్మీ విష్ణుమూర్తి. ఈ లక్ష్మీ అమ్మవారు ఏం చేస్తారట, ప్రతి నిమిషం తన బిడ్డలందరికీ, ఎందుకంటే రాజు రాణి అంటే మనకి తల్లి తండ్రితో సమానం కదా.
అవును.
ఈ తల్లి ఏం చేస్తుంది అంటే మనకి ఎప్పుడూ ఆవిడ రీసోర్స్ ఇస్తూనే ఉంటుందిట. అంటే ప్రతి ఒక్కళ్ళకి కనిపించిన వాడికి, మన ఈ సృష్టిలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి ఒక రీసోర్స్ ఇస్తుంది. అది నాది అని తెలుసుకునే శక్తి ఎవరివ్వాలి అంటే పార్వతీ అమ్మవారు ఇవ్వాలి. అది తెలుసుకోలేని వాళ్ళే ఫెయిల్ అవుతారు. ఎందుకు అంటే రీసోర్స్ అంటే మనకి ఎలా ఉండాలంటే అరటిపండు ఒలిచి చక్కగా, ఎందుకు బియ్యం వచ్చాయనుకోండి, అన్నం వండుకోవాలని తెలియలేదనుకో, అది తినాలని తెలుస్తుందా?
లేదు, తెలియదు.
రీసోర్స్ ఎప్పుడు ఎలా వచ్చింది మరి? రాగా బియ్యంలాగే వస్తుంది. దాన్ని నువ్వు వండుకోలే. అలా అని అన్నం వండి ఇచ్చేసింది అనుకో లక్ష్మీదేవి, ఒక రోజు వండిన అన్నాన్ని ఎన్ని రోజులు తినగలవు?
ఒక రోజు రెండు రోజులు కనిపించి మనం తినలేము.
తర్వాత అది పాడైపోతుంది, అంతే కదా.
అవును.
కాబట్టి రా బియ్యం ఇస్తేనే మనం కొన్ని ఎన్ని ఎన్ని సంవత్సరాలు, ఒక సంవత్సరమో లేకపోతే ఆరు నెలలైనా, రెండు సంవత్సరాలైనా, పది సంవత్సరాలైనా ఆ రా బియ్యాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ తినగలుగుతాం. అదే అన్నం కింద ఇస్తే మనం తినగలమా?
లేదు, తినలేము.
లేదు. అలాగే ప్రతి రీసోర్సు కూడా రాగా వచ్చిన దాన్ని మనం ఏం చేయాలి,
నిల్వ ఉంచుకొని దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో చూసి
ఏ విధంగా వండుకుని చేసుకోవచ్చు అన్న జ్ఞానం ఎవరిస్తారంటే సరస్వతి ఇస్తారు. కాబట్టి ముగ్గురు అమ్మవార్లు కనుక మనతో ఉంటేనే మనకు వచ్చిన రీసోర్స్ని మనం యూజ్ చేసుకుని మన లైఫ్లో ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి రీసోర్స్ ఇస్తే, సర్ పార్వతీదేవి నాకు వచ్చింది నా రీసోర్సే అని తెలుసుకునే శక్తిని ఇస్తే దాన్ని ఎలా మనం ఉపయోగించుకోవాలి అన్న జ్ఞానాన్ని సరస్వతి అమ్మవారు ఇస్తుంది. అందుకే చండీ హోమం చేస్తే చాలా పవర్ఫుల్ అని అనడానికి రీజన్. ఎందుకంటే చండీ అమ్మవారు ఏంటంటే ఈ ముగ్గురు స్వరూపం అనమాట. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, ముగ్గురు అమ్మవార్ల స్వరూపం చండీ. అందువల్ల ఏమవుతుంది అంటే ఎప్పుడైతే ఈ ముగ్గురు మనతో ఉంటారో అప్పుడే మనం లైఫ్లో ముందుకెళ్ళగలుగుతాం.
ముందుకెళ్తాం.
ఏ విషయంలో అయినా సరే మీరు ఏం చేసినా ఆ పనిలో తప్పకుండా మీకు ఆ పనికి ఒక లక్ష్మి రావాలి. అంటే ఎవరో ఒకళ్ళు మనకి చెయ్యి అందించి రీసోర్స్ ఇవ్వాలి, అదే లక్ష్మి.
అవును.
అది వచ్చిన దాన్ని నేను ఉపయోగిం ఆ, ఇది నాదే అని తెలుసుకునే శక్తి పార్వతి. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనే శక్తి ఏమో సరస్వతి. కాబట్టి ముగ్గురు మనతో ఉంటేనే ఏ విషయంలో అయినా, అంటే స్పిరిచువాలిటీ ఒక దాంట్లోనే కాదు, ఏ విషయంలో రాణించాలన్నా వాళ్ళు ముగ్గురు మనతో ఉండాలి.
ప్రతి దాంట్లో.